హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు అయితే మనకు వర్షాకాలంలో ఎక్కువ దొరికే ఇవి బుడకాకరకాయలు ఉంటాయి కదా, వాటితోని ఇట్లా పులుసు చేద్దాం అనుకుంటున్నా. ఈ సీజన్లో అయితే ఇవి ఎక్కువ దొరుకుతాయి, తర్వాత దొరికాయి. అందుకనే ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే ఈ కర్రీస్ వండుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనకు నాన్ వెజ్ లాగా చేపల పులుసు లాగా ఉంటుంది అన్నట్టు. అందుకనే మీరు కూడా ఒకసారి వండుకొని చూడండి, తప్పకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఇట్లా ఒక 3 పావులు ఆయిల్ పోయాలి. ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి కళ్యామాకు వేసుకొని మంచిగా వేయించాలి. వేయించిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి మంచిగా గోలిచ్చిన తర్వాత ఇప్పుడు ఇట్లా కట్ చేసి పెట్టుకున్న బొడకాకరకాయ ముక్కలు అన్నీ వేసి మంచిగా వేయించాలి. ఇవి మంచిగా వేగాలి. కొంతమందికి ఇట్లా గింజలతో వండుకునుడు ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో ఇట్లా గింజలు లేకుండా వండుకునుడు ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు వేగేలోపు మనం ఇందులోకి కొంచెం ఇట్లా నువ్వుల పొడి రెడీ చేసుకుందాం. ఇట్లా నువ్వులు కొంచెం మంచిగా వేయించి పొడి లెక్క వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలు ఫ్రై అయినాయో లేదో చూద్దాం. ఇట్లా మంచిగా కాకరకాయలు ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో ఉప్పు పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. ఇట్లా కారం కూడా వేసి అన్నీ మంచిగా కలపాలి ఒకసారి. మనం వేసిన ఉప్పు కారం అన్నీ మంచిగా వక్కలకు పట్టేటట్టు కలిపి కొంచెంసేపు ఉంచిన తర్వాత ఇట్లా చింతపండు రసం తీసుకొని పోయాలి. బాగా పులుపు కాకుండా మన రుచికి తగ్గట్టు చూసుకొని చింతపండు రసం పోసుకొని మూత పెట్టి బాగా మసలనియాలి ఈ రసాన్ని. ఇప్పుడు చింతపండు పులుసు బాగా మసులుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు నువ్వుల పొడును, మెంతులును జీలకర్ర వేయించిన పొడి ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. కళ్యామాకు కూడా వేయాలి. వేసి ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు మాత్రమే ఉంచాలి, ఎందుకంటే నువ్వుల పొడి ఇష్టం కాబట్టి బాగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనకు బొడకాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈరోజు అయితే టమాటా పచ్చడి కూడా పెడుతున్నా. మా పిల్లలు హాస్టల్కి తీసుకుపోతామని అన్నాలే, ఒక 2 కేజీల టమాటాలు అయితే ఇట్లా మంచిగా కడిగి పదం లేకుండా తుడిసి ఫ్యాన్ గడుపుకుంచిన. వీటిని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత అసలు పదనుంచద్దు టమాటాలకైతే, ఉంచినామనుకోండి పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇట్లా ఒక గ్లాసున్నర ఉప్పు వేసుకున్నా.
ఇట్లా కొంచెం చింతపండు ఒక పావు కిలో అంత చింతపండు తీసుకోవాలి. నారలు ఏం లేకుండా చూసుకొని మొత్తం క్లీన్ చేసుకొని చింతపండు కూడా వేయాలి. వేసి మూత పెట్టి మంచిగా సిమ్లో పెట్టి గ్యాస్ మంచిగా మెత్తగా ఉడకనియాలి టమాటాలు. ఆలోపు మనం వెల్లిపాయలు పొట్టు తీసుకోవాలి ఒక 5-6 గడ్డలు. ఇట్లా టమాటాలు మంచిగా మెత్తగా ఉడికినా మొత్తం వాటర్ వస్తుంది. మళ్ళీ అప్పుడు మూత తీసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకనియాలి. మళ్ళీ మూత పెడితే మళ్ళీ అట్లనే వాటర్ వస్తాయి కాబట్టి మూత తీసేసి ఉడకనియాలి టమాటాలని కొద్దిసేపు వాటర్ పోయేదాకా. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ జీలకర్రను ఒక స్పూన్ మెంతులు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చళ్ళకి వేసుకోవడానికి కానీ ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పొడి వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడిను ఒక 4 ఇలాచి 4 లవంగాలు వేసుకొని ఈ పౌడర్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనకు టమాటాలు మంచిగా మెత్తగా ఉడికినాయి. ఈ ఫ్యాన్ గాలికి పెట్టాలి, మంచిగా మొత్తం చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పచ్చడిని పోపు పెట్టుకోవాలి. ఒక 2 గ్లాసుల మనం కారం వేసి ఉప్పు వేసినాం కదా, అదే గ్లాస్తో 2 గ్లాసుల ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర ఎండుమిర్చి ఒకటే ఉంది అందుకని ఒకటే వేసిన, మీ ఇంట్లో ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోర్రి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇది మనం ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అది ఎల్లిపాయ ముద్ద. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే ఎల్లిపాయ ముద్ద వేయర్రి, ఎందుకంటే ఇట్లా వంగుతుంది. గ్యాస్ ఫుల్ పెట్టి ఎల్లిపాయ ముద్ద వేసినాం అనుకోండి మొత్తం నూనె అంతా బయటకు వస్తుంది. ఇట్లా కడాయి కూడా కొంచెం పెద్దది పెట్టుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు మంచిగా కొంచెం స్మెల్ మంచిగా వచ్చేదాకా వేయించాలి. ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటాలు ఇట్లా చల్లారిన తర్వాత ఇట్లా మెత్తగా పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. ఈ పోపు మొత్తం చల్లారాలి, మనం చేయి పెట్టినా కాలకుండా ఇట్లా మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో కారపొడి పోసుకోవాలి. ఒక 2 గ్లాసులు మనం ఉప్పు పోసిన గ్లాస్తోనే 2 గ్లాసుల కారపొడి అండి ఇది. కొంచెం కొన్ని కారపొడులు ఎక్కువ కారం ఉంటాయి కదా, అందుకనే చూసి పోసుకోర్రి. నేనైతే ఇంత పోసిన కారపొడి. మనం జీలకర్ర మెంతుల పొడి పట్టినాం కదా, అది ఒక స్పూన్నర వేసుకోవాలి. వేసి మంచిగా కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఇది మొత్తం కారపొడి మొత్తం మంచిగా ఆయిల్లో కలవాలి. ఇట్లా కలిసేటట్టు కలిపిన తర్వాతనే మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు ఈ పచ్చడి, ఈ ఆయిల్, ఈ టమాటా, ఈ మిక్సీ పట్టిన టమాటా మిశ్రమం మొత్తం కలిసేటట్టు బాగా కలపాలి. ఈ రెండు మంచిగా కలిసేదాకా కలుపుకుంటూ ఉండాలి.
ఇట్లా మొత్తం కలిపిన తర్వాత మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలి మొత్తం మనకు కలర్ చేంజ్ అయ్యేదాకా. వర్షం వస్తుందండి, సప్పుడు బాగా. ఇట్లా కలిపిన తర్వాత మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు వంటలు అయితే బోడకాకరకాయ కర్రీను మనకు ఉడకబెట్టిన టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి మనకు 2-3 నెలల వరకు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. 3 నెలల వరకు మనం వాడుకోవచ్చు. కానీ మనం ఈ టమాటా పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలంటే మనం గిన్నెలకు కానీ చెంచాలకు కానీ మనం ఈ టమాటా పచ్చడి పెట్టే డబ్బాలు కానీ అస్సలు తడి తగలకుండా చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకున్న టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వలు.